హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ పిల్లలందరికీ కూడా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. పిల్లలకు లంచ్ బాక్స్తో పాటు మనం స్నాక్స్ బాక్స్ కూడా పెడుతూ ఉంటాము. స్నాక్స్ అనగానే బయట నుండి ఈజీగా అయిపోతాయని చెప్పేసి ఏదో ఒక ప్యాకెట్ ఫుడ్స్ పెట్టకుండా ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పెడితే వాళ్ళకు నచ్చే విధంగా చేసి ఇస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు, దట్టు హెల్తీగా కూడా ఉంటారనమాట. దీనికోసం ఈరోజు నేను drynut chikki అనేది చేశాను. ప్రాసెస్లోనికి అయితే వెళ్ళిపోదాము. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి హీట్ చేసుకోవాలన్నమాట. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదం గింజలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే కప్పు కొలతలతో ఒక్కొక్క కప్పు వేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పును కూడా సన్నగా కట్ చేసుకున్నది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత పిస్తా పప్పులను కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. మూడు కలిసి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే ప్యాన్లోనికి ఒక హాఫ్ కప్ కొలతలో తీసుకుంటున్నాను అనమాట. ఇవి గుమ్మడి గింజలు. ఇవి కూడా చిటపటమని వేగిన తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనకి డబల్ సైజ్ అవుతూ ఉంటాయి. ఆ టైంలో మనము పుచ్చగింజలు వేసుకోవాలన్నమాట. ఇవి కూడా చిటపటమని వేగిన తర్వాత మనం తర్బూజా గింజలు వేసుకోవాలి. మీకు అవైలబుల్గా ఉన్న సీడ్స్ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అవైలబుల్గా ఉన్నవి వేస్తున్నాను. ఇందులో దోస గింజలు కూడా ఉన్నాయి, అవి కూడా హాఫ్ కప్పు వేసుకొని ఇవన్నీ కూడా చిటపటమని వేగిన తర్వాత మంచి అరోమా వచ్చి వేగుతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కొద్దిగా అవిసె గింజలను కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా డ్రై నట్స్ వేసి పెట్టాం కదా ప్లేట్లో, ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి తిప్పేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇవి చల్లారిన తర్వాత ఒక కప్పు కొలతలతో తీసుకోవాలి మెజర్మెంట్స్ కోసము. ఇవన్నీ కూడా ఒక గిన్నెడు అయ్యాయి అన్నమాట. ఆ గిన్నె కొలత హాఫ్ గిన్నెడు బెల్లం తరుగును వేసుకోవాలి. ఇదంతా కూడా మనం బెల్లాన్ని కరిగించుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ పోసి బెల్లం కరిగేంత వరకు తిప్పుతూ మరిగించుకోవాలి. వీటిలో ఇసుక, చిన్న చిన్న తుక్కు ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి. అది ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి కరిగిన బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు బెల్లం వాటర్ మరుగుతూ ఉంటుంది. ఇది దగ్గర పడి ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి పాకం అనేది చెక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఒకసారి టెస్టింగ్ కోసము ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని తీసుకొని 2 డ్రాప్స్ ఆఫ్ బెల్లం వాటర్ని వేసి చూస్తే పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి చూస్తున్నానమాట. ఇదంతా కూడా బెల్లం అనేది వాటర్లో కరిగిపోతుంది. అంటే దీని అర్థం బెల్లం పాకం ఇంకా రాలేదు అని. మరి కొంచెంసేపు ఉడికించిన తర్వాత మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. బెల్లం పాకం ఉడికినప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. ఆ వాసన వచ్చినప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. మరలా వాటర్లో కొద్దిగా బెల్లం పాకాన్ని వేసి చెక్ చేస్తే 2 ముక్కలుగా విరిగిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోనికి కొద్దిగా యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ అన్నిటిని కూడా ఈ బెల్లం పాకంలో వేసుకోవాలి. ఆ తర్వాత ఈ బెల్లం పాకం నట్స్కి పట్టే విధంగా అన్ని వైపుల నుండి తిప్పుతూ కలుపుకోవాలన్నమాట. పూర్తిగా కలిసే విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. పాకం అనేది కరెక్ట్గా వస్తే ఈ చిక్కీ అనేది చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ నెయ్యి రాసుకున్న ప్లేట్లోనికి ఈ చిక్కీ మిశ్రమాన్ని అంతా వేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా గరిటతో కానీ లేదంటే ఫ్లాట్గా ఉన్న ఒక కప్తో కానీ ఇలాగా చదునుగా చేసుకోవాలి. మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా సాఫ్ట్గా వచ్చే విధంగా మనం చిక్కీని రెడీ చేసుకోవాలి. ఇలాగా తిప్పేటప్పుడు కప్పు అడుగు భాగాన్ని కూడా కొద్దిగా నెయ్యి వేసుకుంటే మనకి చిక్కీ అనేది షైనీగా వస్తుంది అండ్ గిన్నెకి కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా చల్లారిన తర్వాత మనం షేప్ కోసము ఇలా చాక్తో మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్లో అయితే మార్కింగ్ చేస్తున్నాను. రెండు సైడ్ల ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇది చల్లారడానికి మ్యాక్సిమం ఒక 20 to 30 minutes అయితే పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వీటన్నిటిని కూడా ఒక ఎయిర్ టైటెడ్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Thank you all.